చేసింది.
హ్మ్.
కానీ గ్రౌండ్ లెవెల్లో వీళ్ళు ఏం చేశారు, చివరికి సాక్షిలో ప్రభుత్వం అధికారంలో ఉండి కూడా తప్పుడు ప్రచారం అన్ని పత్రికల్లో చేసుకొచ్చారు ఈనాడు జ్యోతి వీటిలో.
హ్మ్.
అప్పుడు మనం కూడా డిబేట్ చేసుకున్నాం, ఎవరు లెక్క చెప్తారు, వీళ్ళన్నా లెక్క చెప్పుకోవాలి కదా అన్నది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు వాళ్ళు ఆ పార్టీ వాళ్ళ కాదా అన్నది తెలుస్తుంది అన్నది ఖచ్చితంగా.
హ్మ్. ఆ!
వాళ్ళు ఆ తర్వాత సాక్షి ఏం చేసింది, పెద్ద జనరల్ ఎడిషన్లో ఒక పది పేజీలు ఇరవై పేజీలు జిల్లాల వారీగా ఏమేం పంచాయతీలు, ఆ పంచాయతీల్లో ఎవరు తమ వాళ్ళు ఎవరు తమ వాళ్ళు కాదు అనేది రాసుకొచ్చింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సింబల్తో జరగవు అవి, కానీ మద్దతుదారు అంటారనమాట. ఇది ఫస్ట్ ఫేజ్ దాన్ని రాశాక అప్పుడు సెకండ్ ఫేజ్కి వచ్చేటప్పటికి ఈనాడు జ్యోతి కూడా కొంత కంట్రోల్ అయినాయి.
హ్మ్.
ఇక అప్పటి నుంచి అవకతవకలు అవినీతి అంటూ స్టేట్మెంట్లు ఇవ్వడం బిగించేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇదే నిమ్మగడ్డ రమేష్ కుమారే కదా ఉంది, ఇవ్వండి డీటెయిల్స్ అన్నాడు. ఏం జరగలేదు కదా.
హ్మ్.
ఎనభై శాతం విజయాలు వైసీపీకి వచ్చినాయి.
హ్మ్.
అధికారంలో ఉన్న పార్టీ వైపుకే సహజంగా మొగ్గు చూపుతారు స్థానిక ఎన్నికలు జనం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎనభై శాతం పంచాయతీలు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు తెలుగుదేశం బాయ్కాట్ చేసింది.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
అప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో ఖర్చు పెట్టుకుని ఉంటారు టీడీపీ వాళ్ళు, బాగా లాస్ అయ్యి ఉంటారు, ఓడిపోయి ఉన్నారు, ఇరవై మూడు సీట్లే వచ్చి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
పైగా సర్పంచ్ ఎన్నికల్లో కొంత ఖర్చు పెట్టారు.